తెలుగుదనానికి మారుపేరు ETV అని టీడీపీ సీనియర్ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ETV ప్రారంభమై ముప్పై వసంతాలు కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలుగులో తొలి శాటిలైట్ ఛానల్గా ఈటీవీని ప్రారంభించి రామోజీరావు రోల్ మోడల్గా నిలిచారని కొనియాడారు. రామోజీరావు ఒక్క తెలుగుకే పరిమితం కాకుండా దేశమంతా ప్రాంతీయ భాషా ఛానల్స్ను ప్రారంభించి బ్రాండ్ సృష్టించారని అన్నారు.
ETV స్టార్ట్ అయ్యి ఇప్పుడు మూడు ముప్పై సంవత్సరాలు అయింది. రామోజీ గారి నేతృత్వం, ఆయన ఒక రోల్ మోడల్. ఒక Telugu channel, satellite channel, first channel ninety ఫైవ్లో స్టార్ట్ అయింది. నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఒకటి ఏంటంటే ఆ నైన్ ఓ క్లాక్ న్యూస్ చూడకపోతే మాకు నిద్ర పట్టదు. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కూడా చూస్తున్నాం. రైతులకి అన్నదాత అదొక పెద్ద అసెట్. అట్లే ఈ పాడుతా తీయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎంతమంది కొత్త వాళ్ళు దాంట్లో సింగర్స్గా టాప్ పొజిషన్లోకి వచ్చి సినిమాల్లో పాటలు పాడే పరిస్థితికి వచ్చిందంటే that is పాడుతా తీయగా. రామోజీ గారు ఆయన ఒక బ్రాండ్, ఆయన ఒక రోల్ మోడల్. ఆ తెలుగుదనం, ఆ తెలుగు వాళ్ళ సంస్కృతి, సంస్కారం మొత్తం ఆ ఛానల్లో ఉట్టిపడేటట్టుగా కొనసాగించారు. థర్టీ ఇయర్స్కి ETV నడిపే వాళ్ళకి, నిర్మాతలకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.